హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్. చూడండి, ఈరోజు మళ్ళీ మా మేడం వాళ్ళ చెల్లెలు వచ్చి ఇది బర్గర్ కింగ్ తెచ్చింది. ఇవి చిన్నపిల్లలది ఇది.
ఏదేమైనా కానీ I enjoyed lot రా.
Same here sir.
ఈ చిట్టి చిట్టి ఆనందాలే కదరా జీవితం అంటే.
True sir.
ఇది వచ్చి దినారు. ఇప్పటికొచ్చి నాకు ఇది మూడోసారి తీసివ్వడము. నిజంగా చాలా ఆనందంగా ఉంది. మామూలుగా అయితే ఎప్పుడు ఎవ్వరు ఏం తీసిరు. ఈ మేడము రోజు డ్యూటీలకు పోతాను కాబట్టి ఈ మధ్య తీస్తుంది. ఇది వచ్చి దినార్ అవుతుంది. ఇప్పుడు దినారన్నా కూడా వీళ్ళు పెట్టరు మామూలుగా అయితే. ఈ మేడం వచ్చి ఎందుకో పెడతాను, మాకు అయితే అర్థం కావడం లేదు. ఎందుకంటే వాళ్ళ డ్రైవర్ని కాదని ఏమన్నా అనుకుంటా.
ఆ మాట నువ్వు చెప్పకూడదు. ఎందుకు చెప్తున్నావు? ఆ మాట నువ్వు చెప్పకూడదు.
దానికి ఇది పెప్సీ కూడా వస్తుంది ఒకటి. దినారు మొత్తము బహుశా అదే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ డ్రైవర్ని కాదు కాబట్టి తీస్తూ ఉంటుంది. వాళ్ళ డ్రైవర్కి ఎట్లా ఏమో తెలియదు మనకు. ముందు ఉన్నాడు డ్రైవరు, ఇంటికి పోయి మరణించినాడు, హార్ట్ అటాక్ వచ్చింది. ఏం చేస్తాం, మళ్ళీ అప్పటి నుంచి వాళ్ళ డ్రైవర్ తెచ్చుకోలేదు. చూడండి దీంట్లో ఏమేమి వస్తాయో. ఇది ఒకటి వస్తుంది చిన్నది చిప్స్, ఇవి బతాతలు అంటే చిప్స్ ఉల్లగడ్డవి. ఇంకొకటి వచ్చి బర్గరు, బర్గర్ ఒకటి వస్తుంది. ఇంకొకటి వచ్చి ఇది కెచప్, దాని మీద వేసుకుని తినే కెచప్ ఒకటి వస్తుంది.